రాష్ట్ర వ్యాప్తంగా పరిశ్రమలు, మిల్లులు, భారీ మధ్యతర పరిశ్రమలు, యూనివర్సిటీలు, స్థానిక సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో పనిచేసేటువంటి కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, నాన్ పర్మనెంట్ కార్మికులు, ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయాలని అనేక సంవత్సరాల నుంచి వెట్టి చాకరీ చేస్తున్నారు, శ్రమ దోపిడీకి గురవుతున్నారు. వీరికి ఎలాంటి భద్రత లేదు. ఉద్యోగ భద్రత కల్పించాలని, పర్మనెంట్ అయ్యేలోపు కనీస వేతనాల్ని ఇరవై ఆరు వేల రూపాయలకి పెంచి అమలు చేయాలని, ఈఎస్ఐ, పిఎఫ్, బోనస్, గ్రాడ్యుయేటీ లాంటి చట్టబద్ధమైనటువంటి సౌకర్యాలు కల్పించాలని, వివిధ పరిశ్రమల్లో పెద్ద ఎత్తున అనేక ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చి కార్మికులు పనిచేస్తున్నారు. రోజుకి పదహారు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు. పనిచేసినటువంటి అదనపు కాలానికి వేతనాలు ఇవ్వడం లేరు, ఓటీ ఇవ్వడం లేరు. ఇరుకైనటువంటి గదుల్లో వాళ్ళని కుక్కుతున్నారు. శ్రమ ఎక్కువ చేపించడం, రెస్ట్ లేకపోవడం వల్ల పనిచేసేటువంటి క్రమంలో ప్రమాదాలకు గురవుతున్నారు. ప్రమాదాలకు గురైనటువంటి వారికి ఎలాంటి నష్టపరిహారం ఇవ్వడం లేదు. పరిశ్రమల్లో సేఫ్టీ మెజర్స్ లేవు. మహిళా కార్మికులకి సమానమైనటువంటి వేతనం కానీ, లేకపోతే సౌకర్యాలు కానీ, రక్షణ కానీ, ఇతర క్రచ్ లాంటి సౌకర్యాలు కల్పించడం లేదు. నాలుగు లేబర్ కోడ్లు వచ్చాయి. అవి యాజమాన్యాలకి లాభాలు దండు పెట్టేదానికి ఉపయోగపడుతున్నాయి. కార్మికుని బానిస చేసే పద్ధతుల్లో ఉన్నాయి. నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో అమలు చేయమని చెప్పి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ సెప్టెంబర్ నెల మొత్తం సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఆందోళనలు చేశాం. సర్వేలు, అధ్యయనం, వచ్చినటువంటి సమస్యల మీద కరపత్రాలు డీసీఎల్లకు, ఏసీఎల్లకు, కలెక్టర్లకు ఇప్పటికే వినతి పత్రాలు ఇచ్చాం. ఈ సమస్యను పరిష్కరించడం కోసం రేపు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలు చేస్తున్నాం. ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి వేతనాలు పెంచుకోవడం, పర్మనెంట్ చేసుకోవడం, ఇతర డిమాండ్ల పరిష్కారం కోసం సెప్టెంబర్ ముప్పై తారీఖు చలో హైదరాబాద్ లేబర్ కమిషన్ కార్యాలయం వద్దకి పిలుపునిచ్చాం. అక్కడ మహాధర్నాని నిర్వహిస్తా ఉన్నాం. కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, నాన్ పర్మనెంట్ కార్మికులు, ఉద్యోగులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకొని ఈ సమస్యలు పరిష్కరించకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళనని తీవ్ర తీవ్రతరం చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.